డబ్బున్నవాడు కొడుకు నీ బాబు నీకు బాగా సంపాదించాడు రా అంటుండు, డబ్బు లేనోడు కొడుకు నా బాబు నాకేం సంపాదించలేడు అంటుండు. అదే క్వశ్చన్ రేపొద్దున నీకు పెళ్ళై నీకు పిల్లలు పుట్టిన తర్వాత నువ్వేమి సంపాదించకపోతే నీ కొడుకు కూడా నా బాబు ఏమి సంపాదించలేదని అంటాడు. మరి అప్పుడేం చేస్తావు? అప్పుడేం చేస్తావు? నీ బాబు సంపాదించలేదని నీ ఫ్రెండ్కి నువ్వు ఎలా అయితే చెప్పావో, నువ్వు సంపాదించలేదని నీ కొడుకు వాడి ఫ్రెండ్కి చెప్పడా? చెప్తాడా చెప్పడా? చెప్తాడా చెప్పడా? మరి నువ్వు ఇందులో ఏం సాధించినట్టు? నెలకి 10,000, 20,000, 30,000గా ఉద్యోగాలు చేసేది చాలా బాధ అనిపిస్తుంది. ఈ బిజినెస్ గురించి, ఈ ఆపర్చునిటీ గురించి 10,000, 15,000, 20,000 సంపాదించే వాళ్ళకి ఎవరికైనా దీని గురించి చెప్తున్నా వాళ్ళు చాలా ఈజీగా తీసేస్తూ ఉంటారు. చాలా ఈజీగా ఇది స్కామ్ అని, అదని, ఇదని రకరకాల మాటలు అంటారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే 60 సంవత్సరాలు గవర్నమెంట్ ఉద్యోగం చేసిన తర్వాత కూడా నీ లైఫ్ సెటిల్ అవ్వకపోతే స్కామ్ ఉద్యోగమా, నెట్వర్క్ మార్కెటింగా? ఏది స్కాము? ఏది స్కాము? బాగా చదువుకో ఉద్యోగం వస్తుందంటే 25 సంవత్సరాలు రాత్రనక పగలనక కష్టపడి చదివి పరీక్షలు రాసి పాస్ అయ్యి బయటకు వస్తే ఉద్యోగం దొరకకపోతే ఏది స్కాము? ఏది స్కాము? ఆలోచన చేయండి ఒకసారి, ఆలోచన చేయండి ఒకసారి. 60 సంవత్సరాల పాటు జాబ్ చేసినా నీ లైఫ్ సెటిల్ అవ్వట్లేదు, 25 సంవత్సరాల పాటు కష్టపడి చదివి పాస్ అయ్యి బయటకు వచ్చినా నీ లైఫ్ సెటిల్ అవ్వట్లేదు. కానీ ఇక్కడ 2-3 సంవత్సరాలు పనిచేస్తే నాకులాగా లక్షల లక్షలు సంపాదించవచ్చు అంటే ఎవడు మాట వినట్లేదు, ఎవడు మాట వినట్లేదు. సార్ ఆలోచన చేయండి. అరే 10,000కా నువ్వు ఇంత చదివింది, 15,000కా ఇంత చదివింది, 20,000కా నువ్వు ఇంత చదివింది. అరే ఏం చదవని సుతారి మేస్త్రి, నేను తక్కువ చేసి మాట్లాడలే సుతారి మేస్త్రిని, తాపి పని చేసుకునే వాళ్ళని. కానీ ఏం చదవకపోయినా సరే నెలకి 30,000 సంపాదిస్తున్నారు సుతారి మేస్త్రి, రోజుకి 1,000 రూపాయలు లెక్కన. నువ్వు బీటెక్ చదివి, ఎంటెక్ చదివి, ఎంబీఏ చదివి, ఎంసీఏ చదివి, డిగ్రీ చదివి నువ్వు సంపాదించేది ఎంత అంటే 10,000, 15,000. ఆ 10,000 15,000 సంపాదిస్తున్నావు, నీకు లక్షలు లక్షలు సంపాదించే ఈ బిజినెస్ని తీసుకొస్తే చాలా చీప్గా తీసేసి మాట్లాడుతున్నావు. ఇంకెవడు బాగు చేస్తాడు నిన్ను? ఎవడు బాగు చేస్తాడు? బాగు చేసేవాడు వస్తే ఎడంకాలతో దంతుంటివి. ఎస్ఆర్ ఒక్కసారి ఆలోచన చేయండి, లైఫ్ మారాలి. పొద్దున్నే లేచామా, తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా అంటే కుదరదు. ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న ఈ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నువ్వు ఎంత సంపాదిస్తే నీకు అంత విలువ, నీ దగ్గర ఎంత డబ్బు ఉంటే నీకు అంత బంధువులు ఎక్కువ, నీ దగ్గర ఎన్ని కోట్లు ఉంటే నీకు అంత ప్రేమలు ఎక్కువ. ఇవాళ ప్రేమ, అనురాగం, ఆప్యాయత అన్నీ ఎప్పుడో ట్రాష్ పోయినాయి, ఏమి లేవు. ఉన్నాయా? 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 అయ్యే ఉంటే అన్నదమ్ములు కొట్టుకోరు, అక్క చెల్లెలు కొట్టుకోరు, తల్లిదండ్రులు కొట్టుకోరు, అన్నదమ్ములు కొట్టుకోరు, ఫ్రెండ్స్ కొట్టుకోరు, ఆఖరికి లవర్స్ కూడా విడిపోరు.
సారు, లవర్స్ విడిపోయారన్నా డబ్బు కోసం విడిపోతారు, భార్య భర్తలు విడిపోయారన్నా డబ్బు కోసం విడిపోతారు, ఫ్రెండ్స్ విడిపోయారన్నా డబ్బు దగ్గర విడిపోతున్నారు, అక్కా చెల్లెళ్ళు కొట్టుకున్నారన్న డబ్బు దగ్గరే, అన్నదమ్ములు కొట్టుకున్నా డబ్బు దగ్గరే. సారు, నీ దగ్గర ఎంత డబ్బు ఉంటే వీళ్ళందరూ నీ వాళ్ళే, నీ దగ్గర ఏమీ లేకపోతే ఎవడు నీ వాడు కాదు. అది గుర్తుపెట్టుకో. అది నువ్వు సంపాదించాలి, అది నీ దగ్గర ఉండాలి అంటే ఈ ప్రపంచంలో ఈరోజు మనమందరం ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ వెస్టీజ్ అనే కంపెనీకి మనం రాలే. అది ఈ అదృష్టం మీది కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, ఎవరిదైనా కావచ్చు, కానీ ఒక అద్భుతమైన కంపెనీలోకి మీరు ఇక్కడికి వచ్చారు. నేనేం డబ్బున్నవాడిని కాదు, నేను నెక్స్ట్ నా స్టోరీని మీకు చూపిస్తా, ఏ పరిస్థితి నుంచి ఏ పరిస్థితికి వచ్చానో. నేను ఒక్కడే కాదు.